వెళ్ళడం లేదు. మిగతా మతాల్లో కూడా ఏమున్నాయి చెప్పండి? ప్రార్థనలు ఉన్నాయి. వాళ్ళు కూడా ప్రార్థిస్తున్నాము, అభ్యర్థిస్తున్నాము, విన్నవించుకుంటున్నాము అనే మాటలు వాళ్ళు కూడా వాడతారు. మహమ్మదీయ సోదరులు ప్రార్థనలు చేస్తారు, హైందవ సోదరులు ప్రార్థనలు చేసేవాళ్ళు ఉన్నారు. ఇంకా రకరకాల మతాలన్నీ కూడా చూసుకుంటా ఉంటే ప్రార్థనా విధానాలు ప్రతి ఒక్కరిలో ఉన్నాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క విధానంలో పిలుస్తుంటారు. భగవంతులో లీనం అవ్వడం, పరమాత్మలో కలిసిపోవడం, ఇలాంటివన్నీ మాటలు చాలామంది వాడుతుంటారు. Forget about all the religions in the world, let's come into Christianity. క్రైస్తవ్యంలోకి వస్తే క్రైస్తవ్యంలో కూడా చాలామంది ప్రార్థనలు చేస్తారు. కానీ అన్ని ప్రార్థనలు ప్రభావవంతమైన ప్రార్థనలు కాదు. వాటిల్లో కొన్ని ఆచార సంబంధమైన ప్రార్థనలు ఉంటాయి. ఆ ప్రార్థనలు ఎలా ఉంటాయి తెలుసా? ఓ పేపర్ మీద రాసుకుని వస్తారు. వాటిని రోజు ఏం చేస్తారు? కొంతమంది చదువుతారు. వాటిని ఆచార సంబంధమైన ప్రార్థనలు అంటారు. ఎవరో ఆ డినామినేషన్లో ప్రార్థనలో ఒక పుస్తకం వేస్తారు, లేదా పుస్తకంలో ఈరోజు ఈ ప్రార్థన చేయండి అంటే తూచా తప్పకుండా ప్రతి మాట పలికి ప్రార్థన చేసేసామని చాలామంది అనుకుంటారు. ఆ ప్రార్థనా విధానం తప్పు నేను అంటలేదు. ఏదైనా పుస్తకంలో ప్రార్థన ఉన్నప్పుడు దాన్ని చదవడం తప్పు నేను అంటలేదు. కానీ ఇంకేటెల్లకాలం అదే అలవాటు పడ్డావంటే నువ్వు ఆత్మలో ప్రార్థన చేయట్లేదు అనమాట. దేవుని సన్నిధిలో నీ ప్రార్థన అనేది కనబడటం లేదు. ప్రతిసారి ఎవరో ఒకరు ప్రార్థన చదివి అదే ప్రార్థన అనుకుంటున్నావు, కానీ నీవు దేవుని సన్నిధిలో ప్రార్థన చేసే అనుభవం నీలో లేదేమో. ఆచార సంబంధ ప్రార్థనలు కొన్ని ఉన్నాయి, అలవాటుతో చేసే ప్రార్థనలు కొన్ని ఉంటాయి. భోజనం దగ్గర మనం చేసే ప్రార్థనలు ఎలా చెప్పండి? అలవాటుగా చేస్తూ ఉంటాం, ప్రయాణాలు అలవాటుగా చేస్తూ ఉంటాం. వాటిని ప్రభావవంతమైన ప్రార్థనలు లెక్కేసేయకండి ప్రతిసారి. ఒక యవనస్తుని అడిగాను, బాబు రోజుకి ఎన్నిసార్లు ప్రార్థన చేస్తావు? 3 సార్లు ప్రార్థన చేస్తానండి దానియేలులా అన్నాడు. 3 సార్లు ప్రార్థన చేస్తున్నాను చెప్పొచ్చు కదా, మళ్ళీ దానియేలులాగా ఎందుకు అంటే ఆయన ఏదో ఒకటి చెప్పాలనుకున్నాడు. ఏంటి ఆ సంగతి అంటే, 3 పూటలు ఎప్పుడంటే 3 సార్లు తింటానన్నా నేను, తినే ప్రతిసారి ప్రార్థన చేస్తాను, దానియేలు ప్రార్థన కాదా అన్నాడు. దానియేలు భోజనం ముందు ప్రార్థన చేసిన ఉందా బైబిల్లో? ప్రార్థన చేస్తే ఎక్కడేస్తా ఉన్నారు చెప్పండి? సింహాల బోనులో వేస్తా ఉన్నప్పుడు అలవాటుగా అంటే యథాప్రకారంగా దానియేలు యెరూషలేము వైపుగా కిటికీ తెరిచి ప్రార్థన చేశాడు.